Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మనకు నూతన ఉదయకాల సమయం, ప్రాముఖ్యంగా నూతన మాసం ప్రారంభ దినం అనగా నాలుగవ మాసంలో మరలా మనందరినీ రీతిగా ఆయన పాద సముఖంలో చేర్చి ఆ కృపలో దాచిన విధానాన్ని బట్టి ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని బిడ్డలందరికీ ఆత్మీయులకు యేసయ్య నామంలో శుభములు మరియు వందనాలు తెలియజేస్తూ నూతన మాసంలోనికి స్వాగతాన్ని తెలియజేస్తున్నాను. రండి, ఈ దినం కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు ఇటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిభాగస్వాములై వాక్యాన్ని ధ్యానించండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. బైబిల్స్ దగ్గర ఉంటే తెరచి చూడండి, లేని పక్షం చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలిభాగస్వాములు కండి. రెండవ తిమోతి రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనాన్ని నేటి దిన ధ్యాన వాక్యంగా చదువుతూ ఉన్నాను. నీకు కలిగిన దేవుని కృపావరము ప్రజ్వలింప చేయవలనని నీకు జ్ఞాపకము చేయుచున్నాను. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుంటూ ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు. మహోన్నతుడ, మహాగణుడ, సర్వాధికారి, సర్వశక్తి మొదల స్తోత్రాలు. తిరిగి మరొక నూతన మాసంలో మొదటిది నిజంగా గడిచిన మూడు మాసాలు అద్భుతంగా నీ కృప నీ కాపుదల మాతో ఉంచారు. ఈ నూతన మాసం నాలుగవ మాసం ప్రారంభ దినములో ఇటు రీతికి మరలా వేకుని నీ పాద సముఖంలో మేము ఉన్నాము. ఇది గొప్ప ధన్యత మాకు ఇచ్చిన నీ స్తోత్రాలు. నానే కార్యక్రమం ద్వారా అనేక మంది బిడ్డలు పాలుభాగస్తులై నాయనా ఇదిగో బలపడుతుండగా, ఆత్మీయంగా ఎదుగుతుండగా మరింత బలపరిచి దీవించండి. ఏసునామములో మీరే మహిమ పొందండి. ఏసునామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. సాధన పిల్లరా, ఆత్మవరములు పొందుకోవడం ఎట్లు తెలుసుకోవాలి, వెతకాలి, కోరుకోవాలి, తట్టాలి, అడగాలి. ఇలా నాలుగు ఐదు విషయాలు మనం నేర్చుకుని ఈరోజు ఈ అంశాన్ని నేను ముగిస్తున్నాను. ప్రజ్వలింప చేయాలి. మనము పొందుకున్నటువంటి ఆత్మవరము ఏదైతే ఉందో ఆ వరాన్ని ప్రజ్వలింపజేస్తే మరిన్ని ఎక్కువ ఆ ఆత్మవరాలను పొందుకునేటువంటి ఒక చక్కటి అవకాశం ప్రభు ఇస్తానని ఆ వాగ్దానం చేస్తున్నాడు. ఆత్మవరాలు పొందుకోవడంతో ఆగిపోవద్దు. వాటిని ప్రజ్వలింపజేసినప్పుడే ఎడతెగక ప్రకాశించడం అనేది జరుగుతుంది. అందుకే అంటాడు కదా, ఆత్మను ఆర్పకుడు అంటే దిన వాక్యం. ఆత్మయందు తీవ్రత గలవారమై ప్రభువుని మనము సేవించగలగాలి. గడిచిన మూడు మాసాలు దేవుడు ఎంతగానో మనల్ని అద్భుత రీతి కాచాడు. ఈ నాలుగో మాసంలో కూడా ఆయన కాపుదల మనకు కావాలంటే ఆత్మయందు తీవ్రత మనలో రగలాలి. అయితే సరే, అన్నీ బాగానే ఉన్నాయి కదా, ప్రజ్వలింప చేయడం అంటే ఏంటి? మన గ్రామంలో ఇప్పటికీ కూడా చాలామంది కట్టెల పొయ్యిలు వంట చేస్తున్నారు కదా, చాలామంది తెలుసు.
ఆ కట్టెల పొయ్యిలో మంట సలారిపోస్తే పొగ ఏం చేస్తుందంటే గొట్టాన్ని ఆ గొట్టం తీసుకొని ఊదుతూ ఉంటారు అని కదా, చాలామంది తెలిసి ఉంటుంది. అప్పుడు ఆ నిప్పు కణాలు రగులుకోవడం అనేది మనకు చూస్తాము, జరుగుతుంది. అప్పుడు మరలా యథావిధిగా ఆ పొయ్యి కాలుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరిలో ఆత్మవరాలు ప్రజ్వలించడం అనేది జరుగుతుంది, జరగాలి కూడా. ఆ ప్రకారమే మనందరికీ తెలుసు, దినకరన్ గారు, బ్రదర్ దినకరన్ గారు కూడా ప్రతి ఒక్కరిలో కూడా ఏమండి ప్రసంగించడానికి ముందు ఆత్మవరాలు దిగాలని, ప్రజ్వలించాలని చెప్పి ఎంతో భారముతో ఆయన ప్రార్థన చేసేవాడు. ఆయన ప్రార్థన చేసే కొలది కూడా ప్రజల యొక్క హృదయాల్లో ఆ మంట రగులుకుంటూ ఉంటుందట. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. గమనించాలి, మరో దైవ సేవకుడు వేదిక ఎక్కి ప్రార్థించక ముందు కొన్ని గంటలు తన గదిలో కనిపెట్టి ప్రార్థన చేసేవాడట. అతడు వేదిక ఎక్కినప్పుడు ప్రజలు ఎంతగానో ఆశీర్వదించబడుతూ ఉన్నారంట. నేడు కూడా అలాంటి సేవకులు లేవాలి బయటికి. దేవుడు ఇచ్చినటువంటి ఆత్మవరాలు, పొందుకున్నటువంటి ఆత్మవరాలు మనతోనే దాచుకుని వాటిని ప్రజ్వలింపజేసిన క్రమంలో సేవకులుగా ముందుకు వెళ్ళాలనేటువంటిది నా ఆకాంక్ష, ఆశిస్తూ ఉన్నాను. ఇది సేవకుల్ని హెచ్చరించేటట నేను పెద్దవాడిని కాదు. దేవుని మాట చొప్పున అపోస్తలుడైన పౌలు తిమోతికి రాస్తూ ఎలాగైతే చెప్తున్నాడో, నీకు కలిగిన కృపావరాన్ని ప్రజ్వలింప చేయాలని చెప్పి నేను నీకు జ్ఞాపకం చేస్తాను అన్నట్లుగా దేవుని సేవకుతోటి సేవకునికి ఒకసారి నేను ఆ మాటలు జ్ఞాపకం చేస్తాను. ఇది నా చూడండి, దావీదు పాటించిన పద్ధతి మనం చూస్తే ఆయన అంటాడు, నేను ఏమీ మాట్లాడక మౌనినైతిని, క్షేమమును గూర్చిన పలకక నేను మౌనంగా ఉన్నాను, అయినా కూడా నా విచారము అధికమైపోయింది, నా గుండె నాలో మండుతూ ఉంది, నేను ధ్యానిస్తున్నప్పుడు నాలో మంట పుట్టింది అంటాడు ఆయన. గమనించాలి, విశ్వాసులైనా దేవుని సేవకులైనా ప్రజలు ఎవరైనా వాక్యాన్ని ధ్యానిస్తున్న కొలది మన హృదయంలో మంట పుట్టాలి. పుడుతుందా ఈరోజు? గమనించాలి ప్రియ దేవుని సేవకులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఆత్మీయులందరికీ కూడా ఎవ్వరు కూడా ఎన్నడూ మన ఒత్తులు ఆరిపోనీయకూడదు. ఆనాడు ఐదుగురు పది మంది కన్యకలు బయలుదేరారు, కానీ ఐదుగురు కన్యకల ఒత్తులు ఆరిపోతూ ఉన్నాయి. ఏమండి అంటే గమనించాలి, ఎన్నడూ కూడా మనము చల్లగానైనా వెచ్చగానైనా ఉండకూడదు, తొట్టిల్లిపోకూడదు. వల్ల వెచ్చగానైనా చల్లగానైనా ఉండకూడదు, నులివెచ్చని స్థితిలో ఉండకూడదు. అయితే వెచ్చగా ఉండాలి లేదా చల్లగా, నులివెచ్చని స్థితిలో ఉంటే తొట్టిల్లిపోకూడదు. వెచ్చగా ఉన్నప్పుడు తొట్టిల్లిపోకూడదు, చల్లగా ఉన్నప్పుడు కూడా తొట్టిల్లిపోకూడదు. చూడండి, ప్రభు మనలో ఉంచినటువంటి ఆ ఆత్మ మంటను ప్రజ్వలింప చేయండి, చేయాలి. ఆత్మతో నింపబడిన వారై పాటలు పాడాలి, ఆత్మతో నింపబడిన వారమై దేవుని స్తుతించాలి, బైబిల్ వాక్యాన్ని ధ్యానించాలి, రగులుకోవాలి మంట.
ప్రభు మనలో ఉంచినటువంటి ఆత్మ వరములను ప్రజ్వలింపజేస్తే ఏమంటే తోటి విశ్వాసులు, అదే కాకుండా చూసినటువంటి అనేక మంది ఆ ఆత్మవరాల దరికి చేరి వారు కూడా పొందుకోవడానికి ప్రభు అవకాశాన్ని ఇస్తాడు. అదే కదా, చూడుము భూమిని చీకటి కమ్ముతా ఉంది, కటిక చీకటి జనములను కమ్ముతా ఉంది, యెహోవా నీ మీద వెలిగిస్తున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుతుందని చెప్పి యెషయా గ్రంథం. కనుక ఉదయకాల సమయంలో వీళ్ళు గమనించండి, ఆత్మవరాలు పొందుకోవడం ఎలా. గడిచిన ఆ కొన్ని దినాలుగా ఆత్మవరాలు ఎందుకు అంటే చాలా విషయాలు నేను జ్ఞాపకం చేశాను. మరలా దాన్ని కొనసాగింపుగా ఆత్మలను పొందుకోవాలని ఏం చేయాలంటే తెలుసుకోవాలి ముందు ఏంటి, వెదకాలి. తెలుసుకునేది సరిపోదు, తెలుసుకున్న వాటిని వెదకాలి. వెతికిన తర్వాత కోరుకోవాలి. ఆ కోరుకునే విధానంలో తట్టాలి, తలుపు తట్టాలి, అడగాలి, తట్టు. తర్వాత ఏం చేయాలంట, పొందుకున్న వాటన్నిటిని కూడా మనం తెలుసుకుని వెదక్ వెదకి కోరుకుని తట్టి అడిగిన వాటన్నిటిని కూడా ఏం చేయాలంట, ప్రజ్వలింప చేయాలి. అలా ఆత్మవరాలు పొందుకున్నప్పుడు ఇంకా మన ద్వారా అనేకమైనటువంటి నశించిపోతున్న ఆత్మలు రక్షించడానికి ప్రభు సమర్థుడు. కనుక ఈ ఆత్మవరాలు పొందుకున్న ప్రతి మనిషి, ప్రతి వ్యక్తి కూడా వాటిని ప్రజ్వలింపజేస్తూ ముందుకు వెళ్ళగలిగితే దేవుడు సంతోషిస్తాడు, మనల్ని ఆశీర్వదిస్తాడు. దేవుడి మాటలు మన కొరకు దీవించును కాక. తలలోంచి కన్ను మూసుకునండి, ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, మరొకసారి నీకు వందనాలు. ఆత్మవరాలు పొందుకోవడం ఎట్లు అనేటువంటి అంశంలో చాలా విషయాలు మేము నేర్చుకున్నాం. కోరుకు తెలుసుకొని వెదకాలి, కోరుకోవాలి, తట్టాలి, అడగాలి, ప్రజ్వలింప చేయాలి. ఇటు ద్వారా అనేక మంది ఆత్మ రక్షించడానికి నాయన నీ వెలుగు మా మీద ప్రసరింపజేస్తున్నావు, ప్రజ్వలింపజేస్తానంటున్నావు. ఆ వెలుగును అనేకులకు మేము ప్రజ్వలింపజేసేటువంటి కృప దయచేయండి. ప్రాముఖ్యంగా నూతన మాసంలోకి మమ్మల్ని క్షేమంగా తీసుకొచ్చారు. ఎంత ధన్యత! ఎన్నో ఇబ్బందులు, ఆటంకాలు ఎదురవుతూ ఉన్నాయి. అయినా కూడా నీ కృప ద్వారా బలపరిచి నడిపించిన వందనాలు. మరింత మరి క్షేమంగా నీ కొరకు నిలబడగలిగే ధైర్యంతో ముందుకు కృప దయచేయమని, ఈ నాలుగో మాసం అంతా నీ రెక్కల చాటు మాకు ఆశ్రయం కలుగుతుందని నీ భద్రత మాకు విశ్వసిస్తూ ఈ కార్యక్రమం మరింత బలపరిచి పాలి భాగస్వాతులను ప్రతి బిడను కూడా మీరు ఆత్మతో నింపి నడిపించండి. మహిమ ఘనత మీరు పొందండి. ఏసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైండి. ఈ నూతన మాసం మరింత ఆత్మతో నింపి బలపరచును గాక. ఆమేన్.